ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 45వ అధ్యాయము. అంజనాద్రి అంటే అంజనం అంటే కంటికి కాటుక. ఈ కంటితో చూడవలసినవి మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉందని తెలుసుకోవటము కంటికి కాటుక. ఇదంతా పరమాత్మ సృష్టి. అప్పుడు అంజనాద్రిని దాటడం జరుగుతుంది. వానర ప్రముఖుడు కేసరిని వివాహం చేసుకున్న అంజనీదేవికి చాలా కాలం పాటు పిల్లలు పుట్టలేదట. దానితో ఆమె ఆకాశగంగా అంచున ఉన్న కొండల మీద ఏళ్ల తరబడి తపస్సు చేయగా వాయువు అంజనాదేవికి ఒక ఫలాన్ని ప్రసాదించాడట. ఆ పండును భుజించిన ఫలితంగా హనుమంతుడు జన్మించాడని, అంజనాదేవి తపస్సు చేసిన కారణంగా ఆ కొండకు అంజనాద్రి అనే పేరు వచ్చిందని అంటారు. ప్రపంచమంతా బ్రహ్మమే అని చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి క్రోధము ఉండదు, వాడికి శత్రుత్వము ఉండదు. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పాడు, అంతా బ్రహ్మమే అనుకునేవాడికి భయం ఉండదు. ఎప్పుడూ ఒకేలా ఉండటమే బ్రహ్మము. ఆ స్థితికి ఎక్కితే శేషాద్రిని ఎక్కటము. సప్తగిరుల్లో ప్రధానమైనది శేషాద్రి. విష్ణుమూర్తి వైకుంఠంలో కొలువై ఉన్న సమయంలో ఒకసారి వాయుదేవుడు స్వామిని దర్శించుకునేందుకు రాగా ఆదిశేషుడు అడ్డగించాడట. కొంతసేపు వారి మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఆ వాదన ఎటూ తెగకపోవటంతో స్వామివారే లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకునేందుకు ఒక మార్గం చెప్పారు. మేరుపర్వత భాగమైన ఆనంద శిఖరాన్ని శేషువు చుట్టుకొని ఉండగా ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించగలగాలి. పోటీ ప్రకారము ఆదిశేషుడు ఆనంద శిఖరాన్ని చుట్టుకొని ఉండగా వాయుదేవుడు దాన్ని కదిలించేందుకు విశ్వప్రయత్నం చేశాడు. కొంతసేపటి తర్వాత వాయువు ఏం చేస్తున్నాడో చూడాలన్న కుతూహలంతో శేషువు పడగ ఎత్తి చూశాడు. ఇంకేముంది, పట్టు సడలింది. క్షణమాత్ర కాలంలో వాయువు ఆనందశిఖరాన్ని కదిలించి స్వర్ణముఖి నదీ తీరాన దించాడట. అదే శేషాచలమని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. వెంకటాద్రి వేం పాపం కటా తీసేయటం కాబట్టి పాపాలు పోతాయి. అంతా బ్రహ్మమే చేయిస్తున్నాడు. అందుకే మనకి బ్రహ్మం తెలిసిన వారు పిచ్చివాళ్లలా కనపడతారు. రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకెప్పుడు వస్తుందో అంటూ ఉండేవాడు. అందుకే జ్ఞాని పిచ్చివాడు ఒకేలా ఉంటారు. ఆయనకే అర్పణం అనటం, అటువంటి స్థితిని పొందటం వెంకటాద్రి ఎక్కటము. కలియుగ దైవము వెలిసిన తిరుమలగిరి అలవైకుంఠము నుంచి గరుడు ఇలకు తెచ్చిన స్వామివారి క్రీడాస్థలము. వేమంటే పాపాలు అని, కట అంటే హరించటమని అర్థము. స్వామివారి సమక్షంలో సర్వపాపాలు నశిస్తాయి. దీనికి సంబంధించి జనబాహుళ్యంలో ఒక కథ ప్రచారంలో ఉంది. శ్రీకాళహస్తిలో నివసించే పురంధర సోమయాజి అనే బ్రాహ్మణుడికి ఒక కొడుకు పుడతాడు. మాధవుడు మాత్రము చెడువాసాలు పట్టి అన్ని పాపాలే చేస్తాడు. ఒకసారి యాత్రికుల బృందంతో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్తాడు. దర్శనం కోసం ఎదుట నించిన మాధవుడికి ఒళ్ళంతా మంటలు పుట్టడం మొదలవుతుంది. క్రమంగా మంటలు తగ్గుతాయి. ఆ బాధాకరమైన అనుభవంతో అతన్ని అంటిపెట్టుకుని ఉన్న పాపాలన్నీ నశించాయి. అతడే మరుజన్మలో తొండమాన్ చక్రవర్తిగా పుట్టాడని, స్వామివారికి ఆలయం నిర్మించి చరిత్రకెక్కాడని భక్తుల నమ్మకము. నారాయణాద్రి.
నారాయణాద్రి అంటే తుల్యవ్యవస్థను కూడా దాటిపోయి బ్రహ్మముగా నిలబడిపోతాడు. అలాంటి స్థితిని పొందటము నారాయణాద్రి. వెంకటాచలంలో ఏడుకొండలు ఎక్కటం వెనక ఇన్ని నిక్షేపాలు ఉంచారు. ఈ కారణాలు తెలుసుకోవటము ఏడుకొండలు ఎక్కటము. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 45వ అధ్యాయం సంపూర్ణం.